ఎక్కడో అమెరికాలో స్థిరపడినా ఈ ప్రాంతంలో ప్రజలకు ఏదో చేయాలనే తలంపుతో ఒక మతానికో కులానికో సంబంధం కాకుండా అన్ని మతాల వాళ్ళు, కులాల వాళ్ళు ఉపయోగించుకునే విధంగా ఒక కమ్యూనిటీ హాలు నిర్మాణం చేయాలని డాక్టర్ జాన్ గారి కుటుంబ సభ్యులందరూ కూడా భావించి ఇక్కడ ఈరోజు భూమి పూజ చేశాం. చాలా సంతోషం. పెద్దలందరి ఆశీర్వాదంతో ఇక్కడ అనేక మంది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా మారితే అందులో శిక్షణ తీసుకొని ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు పొందుతారని నేను భావిస్తా ఉన్నా. అదే కాకుండా పది మంది కలిసి కూర్చొని మాట్లాడుకోవడానికి, ఇంకా పది మందికి ఏ విధంగా సహాయపడాలనే ఆలోచనలు చేయడానికి ఈ ప్రాంగణం ఒక వేదిక కావాలనేదే నా ఆలోచన. చాలామంది పెద్దలు ఉన్నారు, మంచి మనుషులు ఉన్నారు, పది మందికి సహాయం చేయాలనే గుణముండే వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరూ సాయంత్రం పూట ఇక్కడ కూర్చొని రాయదుర్గం అభివృద్ధికి ఇంకా ఏమేమి చేయాలా, ఇక్కడ ప్రజలు ఇంకా బాగుపడాలి, బాగుండాలంటే ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలనే దానిపైన చర్చించి వాళ్ళ సలహాలు సూచనలు నాకు ఇస్తే తప్పకుండా వాటిని పాటించి రాయదుర్గం అభివృద్ధికి వాళ్ళందరి పెద్దలందరి ఆశీస్సులతో నిర్విరామంగా కృషి చేస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనది అత్యంత వెనుకబడిన ప్రాంతం, మారుమూలన ఉన్న ప్రాంతం, పాలనా యంత్రాంగానికి ప్రభుత్వానికి చాలా దూరంగా కర్ణాటక సరిహద్దుల్లో ఉండే మనం ఎందులోనూ తీసుకోకుండా ఎదగాలనేదే నా తపన, తాపత్రయం. ప్రారంభం చేస్తారు హైదరాబాద్కు సంబంధించిన సేట్లు వాళ్ళు, పూర్తి వ్యాపారస్తులు, స్టీల్ పరిశ్రమలు ఒకటి విస్తరిస్తా ఉన్నారు, ఒకటి కొత్తగా పెడతా ఉన్నారు. ఇవే కాకుండా ఒక భారీ టెక్స్టైల్ పరిశ్రమను కూడా ఇక్కడ తీసుకొస్తే వేలాది మందికి ఉపాధి కలుగుతుందని నమ్ముతా ఉన్నాం. ఈ ఐదేళ్లలో ఒక ఐదు వేల మందికైనా రాయదుర్గం యువతీ యువకులకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తే చాలా గొప్ప కార్యక్రమం అవుతుంది. ఇదే కాకుండా ఆలయాలను అభివృద్ధి చేస్తూ ఉన్నాం. పెద్దలు గోపాలరావు గారు లాంటి పెద్దల ఆశీస్సులతో పశుపతినాథుని ఆలయాన్ని కూడా పునర్నిర్మించాలని సంకల్పం తీసుకున్నాం. ఇక్కడ వెంకటరమణ స్వామి ఆలయం అభివృద్ధి అవుతా ఉంది. అట్లాగే దశభుజ గణపతి ఆలయం అభివృద్ధి చేస్తా ఉన్నాం. మురుడిలో ఒక మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల ఖర్చుతో ఆలయాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. అట్లాగే నేమక నేమకల్లులో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అయితే మురుడిలో రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలతో ఒక ప్రైవేటు భక్తుడు ఆలయాన్ని పునర్నిర్మించడానికి ముందుకొచ్చాడు. ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇక్కడ కొండాపురంలో తిమ్మప్ప టెంపుల్కి ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయించాం. ఉడేగోళంలో శివాలయానికి ఒక యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించాం. ఇట్లా ప్రభుత్వంలో మనకుండే పలుకుబడి కానీ, మనకుండే పరిచయాలు కానీ రాయదుర్గం అభివృద్ధికి, ఇక్కడ ప్రజలు బాగా ఆనందంగా గడపడానికి ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు కల్పించడానికి నిర్విరామంగా నిరంతరాయంగా పనిచేస్తా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులతో రాయదుర్గాన్ని అభివృద్ధికి చిరునామాగా మారుస్తానని మాట ఇస్తూ ఒక మంచి పవిత్రమైన కార్యక్రమంలో నన్ను భాగస్వామిని చేసిన డాక్టర్ జాన్ గారి కుటుంబ సభ్యులందరికీ, ఆయన కుమారులకు, అట్లాగే ఆయన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున వినయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.